హాయ్ అండి, అందరికీ నమస్కారం. SYAMALA COOKING and RANGOLI ఛానల్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు చేపలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఎండు చేపలు చేమదుంపలతో పులుసు చేస్తానండి. ఈ పులుసు ఎలా సింపుల్గా ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి నాలుగు చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఆరు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద టమాటో, కొంచెం కొత్తిమీర, అలాగే దీంతోపాటు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం ఒక అర లీటర్ రసానికి రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా చేపల్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. నేనైతే పై పొర కూడా తీసేసాను, మామూలుగా కూడా కడుక్కోవచ్చులేండి, నేనైతే తీసేసాను అనమాట. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చి ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఈ పులుసుకి నాలుగు స్పూన్ల ఆయిల్ పడిపోతుంది. ఆయిల్ కొంచెం కాగిందా లేదా చెక్ చేసుకుని వేసుకోవాలండి చేపలు. కాకపోతే నేను కొంచెం ముందుగానే వేసేసాను, ఎందుకంటే ఒక్కొక్కసారి కా నూనె కాకుండా వేసేస్తే చేపలు అతుక్కుపోతాయండి. అందుకే కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతే వేసుకోండి. లక్కీగా ఇవైతే అతుక్కుపోలేదు అనుకోండి. అగో చేపలు అయితే వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం రెండో సైడ్ కూడా తిప్పుకుందాం. తిప్పుకుని వీటిని ఎర్రగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేగించుకోవాలి.
వేగిపోయింది.
చాలా ఫ్లేవర్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది ఇవి వేగుతూ ఉంటే కూడా.
నూనె బాగా కాగిన తర్వాత వేయాలండి, లేకపోతే అతుక్కుపోతాయి.
పులుసుకు కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి ఈ ఎండు చేపలు.
చిరాకు వస్తుంది.
చేమదుంపల పులుసు ఒట్టిగా పెట్టుకోవడం ఊహించలేమండి. ఎండు చేపలు వేసుకుని తింటే మాత్రం ఎప్పుడూ ఎండు చేపలు వేసుకుని చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఇవి వేగిన తర్వాత పులుసు పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ చేపలను తీసి పక్కన ఉంచుకుందాం. అదిగోండి కలర్ చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా వేగించుకోవాలి. మీరు లేదంటే మసాలా, అదే ఉల్లిపాయ మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ టమాటో ఉంది కాబట్టి టమాటో పాటు మగ్గితే ఇది కూడా మసాలాలాగా అయిపోతుందని చెప్పి నేను ఆనియన్స్ ముక్కలే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు టమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. టమాటో కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇంకాస్త కొత్తిమీర ఫైనల్గా యాడ్ చేద్దామని కొంచెం ఉంచాను. కొత్తిమీర వేసాక మంచి ఫ్లేవర్ వస్తుందండి. చెప్పాను కదా, ఇల్లంతా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ పులుసు. తర్వాత ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి ఉప్పు. నేను రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే పులుసు కాబట్టి కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. ఇప్పుడు ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత చేమదుంపల్ని యాడ్ చేసుకోవాలి.
మంచిగా అయితే వెళ్ళిపోవండి. కర్రీకైనా వేగిన
చేమదుంపల్ని యాడ్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలా కలుపుకోవాలండి. కలుపుకుంటే అప్పుడు ఈ ఉప్పు కారాలన్నీ ఆ దుంపలకి పట్టి మంచి ఫ్లేవర్గా తయారవుతుంది అనమాట. అదిగోండి చేమదుంపల్ని యాడ్ చేశాను కదా. ఇంక నేను ఇంట్లో అల్లం వెల్లుల్లి కానీ గరం మసాలా కానీ ఏవి యాడ్ చేయలేదండి. ఇక చేపలు కూడా ఇప్పుడు యాడ్ చేయకూడదు, ఇప్పుడు వేస్తే విడిపోతాయి మళ్ళీను. అన్ని చేపలు కాదులేండి, ఈ చేపలు అయితే విడిపోతాయి.
అదిగోండి, ఇప్పుడు మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా అర లీటర్ రసాన్ని తీసి పక్కన ఉంచుకున్నాను అనేసి. చింతపండు రసాన్ని యాడ్ చేసి మూత పెట్టేసుకుని అలా ఒక్క పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్. ఇప్పుడు చేపలను కూడా యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసి ఒక్క పదిహేను నిమిషాలు మూత పెట్టేసి పక్కన ఉంచేస్తే మనకి పులుసు రెడీ అయిపోద్ది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిపోయిందో. దీన్ని ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి అలా వదిలేస్తే ఇంకా థిక్గా వచ్చేస్తుంది అనమాట అండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచేస్తాను. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత వచ్చి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా రెడీ అయిందో చూసారు కదా పులుసు. ఆ క్వాంటిటీలో ఉండాలండి. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నాకైతే చాలా టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినేద్దామని. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తింటే చేపల పులుసుకి ఏమాత్రం తీసిపోదండి. ఎలా ఉందండి రెసిపీ, నచ్చిందా? చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా మంచిగా పులుసు అయితే వచ్చేసింది. ప్లీజ్ ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి, లేదంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి దాంట్లోని మసాలాలు కాదండి, ఇలా చేసుకుంటే మనకు దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. బాయ్ అండి. ఎలా ఉందో తప్పకుండా లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియ.